ఫ్రెండ్స్, మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్ మూవీ రిలీజ్ అయింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో, భీమ్స్ మ్యూజిక్ డైరెక్టరు. మెగాస్టార్కు ఆయన ఇమేజ్కి తగ్గ హిట్ ఎప్పుడూ రాలేదు. గాడ్ ఫాదర్ కానివ్వచ్చు, భోళాశంకర్ కానివ్వచ్చు, అది వాల్తేరు వీరయ్య కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ అన్నీ నిరాశపడుతున్నాయి. చిరంజీవి పని ఇంకా అయిపోయింది, ముగిసింది అని చాలామంది అన్నారు, ఏజ్ అయ్యింది అని. ఎక్కడ ముగిసిందిరా, మళ్ళీ లేచి నిలబడ్డాడు చూడి మన శంకర వరప్రసాద్ మూవీ తీసినాక. ఎక్కడ చూసినా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎంటర్టైన్మెంట్, అక్కడక్కడ ఎమోషనల్ సీన్స్లో జీవించాడు. రెండు భుజాల మీద ఇగ్గుకొచ్చాడు చిరంజీవి సార్. నేనైతే ఫుల్ ఫిదా అయిపోయినా ఆ సార్కి. అస్సలు అట్టా నేను అప్పు చేసి సినిమా టికెట్ బుక్ చేసుకున్న ఆ బాధలు ఉంటే ఆ బాధను గురించి మరిపించింది ఆ సినిమా. అనిల్ రావిపూడి మామూలు కాదు. అలాగే ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే నయనతారకు అండ్ చిరంజీవికి చాలా ఎమోషనల్ అండ్ వాళ్ళిద్దరి మధ్యన సీన్స్ చాలా పండాయి. అనుకోకుండా వాళ్ళిద్దరికీ గొడవ జరిగి డైవర్స్ ఇచ్చుకుంటారు. తర్వాత ఆమెను కలిసనీకే చిరంజీవి పోతుంటే ఆమె సీరియస్ అవుతుంటే ప్రతి క్షణం సీరియస్ యాక్షన్లో నయనతార ఎక్సలెంట్గా చేసింది. అలాగే చిరంజీవి గురించి ఆ సైగలు కానివ్వచ్చు, ఆ వాళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ పండింది చూడి, రియల్గా నిజంగా భార్య భర్తలే అన్నట్టు జీవించారు వీళ్ళిద్దరూ. గతంలో యమునికి మొగుడు, అత్తకు యముడు, ఘరానా బుల్లోడు, ఆ సినిమాల కంటే ఈ సినిమా మామూలుగా చించి పడేశాడు యాక్టింగ్ చిరంజీవి. అలాగే డెబ్బై ఏండ్ల వయసులో ఉంచి చిరంజీవి సారు ఫస్ట్ సాంగే జనాలని ఊపి తెప్పించాడు. టిక్ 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 అని ఆ స్టెప్పులు వేస్తుంటే నాకైతే థియేటర్లో సీట్లో ఒక్క ఫ్యాన్ కూడా కూకలేదు. నేనైతే నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది సినిమా. ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటు, ఫ్యామిలీస్ పోయి చూడవలసిన సినిమా ఇది. అలాగే మధ్యలో మధ్యలో ఫైట్ సీన్స్ వచ్చాయి. ఆ సీరియస్ రోల్స్లో కానీ చిరంజీవి మళ్ళీ వెనకంబడే కామెడీని అలా ఫైట్ సీన్లో తీసుకొచ్చానే, యాక్షన్లో నుంచి తీసుకొచ్చానే వెనకంబడే కామెడీలోకి పోతాడు. అబ్బాబ్బా, శంకర్ దాదా ఎంబీబీఎస్ కంటే కామెడీ ఇరగదీశాడు అనుకో. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. అలాగే వెంకటేష్ వచ్చిన సీన్స్ అయితే నెక్స్ట్ లెవెలే. ఏంటి నువ్వు ఫ్యామిలీ స్టార్, ఫ్యామిలీ మ్యాన్ లెక్క ఉండవు, ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావు అంటే నువ్వు మాస్కే బాస్లా ఉండవు, నువ్వు ఫ్యామిలీ సైడ్ రండి నయనతారకి పెళ్లి చేసుకోవాలని వచ్చి దాన్ని ఫన్నీగా తీశాడు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి అన్నా నీకు తిరుగులేదన్నా నిజంగా. నాకు అనిల్ రావిపూడి హిట్టైన సినిమాల గురించి నాకు నచ్చలే, సుప్రీం నచ్చలే, ఏమి నచ్చలే. ఈ సినిమా అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఓకే, మన శంకర వరప్రసాద్ ఈ పండక్కి బ్లాక్ బస్టర్ కాదు, ఇండస్ట్రీ హిట్ కొట్టుతుంది, అన్ని రికార్డులు తిరగరాస్తుంది. ఈ శని ఈ సంక్రాంతికి విన్నర్ అనిల్ రావిపూడికి సంక్రాంతి అంటే మహా వెన్నెతో పెట్టిన విద్య. ఆయనకు సంక్రాంతి అంటే కళ్ళు మూసుకొని రిలీజ్ చేసినా కానీ హిట్ అవుతుంది. అలాగే ఈ సినిమా గురించి హిట్ అయింది. నెక్స్ట్ లెవెల్ లాస్ట్ పని వెంకటేష్ అలాగే చిరంజీవి లాస్ట్ సాంగ్ సంక్రాంతి ఇరగదీస్తాం సంక్రాంతి అనే సాంగ్ జనాలకు ఊపి తెప్పించిందిలే. ఓకే ఫ్రెండ్స్, మన శంకర వరప్రసాద్ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. అలాగే ఎలా ఉందో మీ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ గురించి మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిరంజీవి ఫ్యాన్స్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.